దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి ఆయన పరిశుద్ధ పాద సన్నిధిలో గడపడానికి చక్కటి శ్రేష్టమైన విలువైన అనుకూల సమయాన్ని మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు ఉన్నతమైన పరిశుద్ధ నామమునకు ఘనత సమస్త మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ప్రార్థిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభక్షులై వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివిన మాట జాగ్రత్త విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 30వ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని తీర్చెను.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించబడును గాక.
దేవుడు
ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
మహోన్నతుడ, మీకు వందనాలు. సర్వాధికారి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడ, స్తుతులు చెల్లిస్తున్నాను.
సర్వాధికారి ఆశీర్వాదం
నీ కృపాతిశయమును బట్టి నూతన సంవత్సరంలో నాయన ఇన్ని దినాలు నీ రెక్కల జడ దాచారు.
ఆయన దినాలు
మరొక నూతన దినములో నీ సన్నిధి మాతో ఉంచుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమం ద్వారా నీ మాటలు లోతైన మర్మాలు వింటున్నాం, తెలుసుకుంటున్నాం. ఈ దినం కూడా అట్టి కృప ధన్యత ఇచ్చేయండి. యేసునామమున తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదువుకున్నటువంటి మాట అపోస్తలుడైన పౌలు భక్తుడు రోమా సంఘానికి జ్ఞాపకం చేస్తూ దేవుని యొక్క నిర్ణయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని నిర్ణయం ఎలా ఉంటుందని అంటే అది ఒక ప్రత్యేకమైన ఉద్దేశం కలిగి ఒక అమూల్యమైనటువంటి విలువైనదిగా ఎంచబడుతూ ఉంటుంది అనే విషయాన్ని గమనించాలి. సర్వజ్ఞాని అయినటువంటి దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుడు పూర్వ నిర్ణయం ప్రకారం ఏమైతే జరగాలని నియమించుకుంటాడో అది తప్పక జరిగి తీరుతుందని ఎలాంటి అనుమానము, ఎలాంటి సందేహం లేకుండా మనము నమ్మొచ్చు. కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క పూర్వ నిర్ణయాన్ని గమనించినటువంటి గురించిన మాటలు విశ్వాసుల విషయంలో మాత్రమే కనిపిస్తాయి, మరి వేరే ఎవరి విషయంలో కనిపించవు. ఎందుకు తెలుసా? దేవుడు ఎవరిని కూడా శాశ్వతమైన నరకానికి, శాశ్వత శిక్షకు నిర్ణయించాడు పూర్వమే అని ఎక్కడ కూడా కనిపించలేదు. కానీ కనిపించిన మాట ఏంటంటే పూర్వమే నిర్ణయించుకున్నాడు వారిని నీతిమంతులు చేయడానికి, పూర్వమే నిర్ణయించాడు మనలను పరిశుద్ధులుగా చేయడానికి, పూర్వమే నిర్ణయించుకున్నాడు మనలను ఆయన రాజ్యంలో వారసులు చేయడానికి. ఎంత గొప్ప ధన్యత! దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చూడండి, క్రొత్త నిబంధనలో పూర్వ నిర్ణయము సిద్ధాంతాలు విశ్వాసులకు ఒక గొప్ప ఆదరణ కలిగిస్తున్నాయి, గొప్ప ఆశాభావాన్ని ఇస్తూ ఉన్నాయి. ప్రతి వ్యక్తి కూడా తనను పాప విముక్తికి ఇక్కడ ముందుగా నిర్ణయించాడో లేదనని ఎవరు కూడా తమలో భయానికి చోటు ఇవ్వాల్సిన అవసరత లేదు. ఇష్టమున్న వారు ఎవరైనా సరే క్రీస్తు దగ్గర రావచ్చండి, అందులో ఎలాంటి సందేహం లేదు. మనందరూ తెలుసు, మనం ప్రకటిస్తున్నాం కూడా అది. అయితే ఆయన చెంతకు రావడం అనేది ఆయనలో విశ్వాసం ఉంచడం అనే చర్యలే దేవుడు ఆ వ్యక్తిని ఆ పూర్వమే ఎన్నుకున్నాడు లేక నిర్ణయించుకున్నాడు అనే దానికి ఒక రుజువు. ఇక్కడ ఎవరిని పిలిచాడు అని అంటే ఎవరైతే ఆయనకు నమ్మకస్తులుగా ఉంటాడో వారిని పిలుచుకున్నాడు ఆయన. అంటే క్రీస్తు దగ్గరకు వచ్చి ఆయనను నమ్మేలా పిలవడం. దేవుని పిలుపు అంటే దానిని అర్థం చేసుకోవాలి మనం. దేవుడు మనకు లేక మనల్ని పిలిచాడని ఖచ్చితంగా ఏమండి తెలుసుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఈరోజు ఆయన పిలుచుకున్నాడు కనుకనే, ఆయన ఎన్నుకున్నాడు కనుకనే, నిర్ణయించుకున్నాడు కనుకనే ఈరోజు ఆయన సన్నిధిలో సేవకులుగా, విశ్వాసులుగా, ప్రేమైన బిడ్డలుగా మనము ఉంటున్నాం. నమ్మిన స్తోత్రం చెప్పాలి కదా, హల్లెలూయా. ఏమండి, దేవుడు మనల్ని ఎన్నుకొని నిర్ణయించి పిలిచాడని గ్రహించి ఆ పిలుపునకు తగిన విధంగా మనం జీవించాలి. ఎందుకు తెలుసా? నేను ప్రారంభం చెప్పాను, దేవుని పిలుపు ఉన్నతమైంది, దేవుని నిర్ణయము గొప్పది. ఆ నిర్ణయానికి తగినట్టుగానే ఆయన పిలుచుకున్నాడు కనుక ఆ పిలుపునకు లోబడి ఆయన సరళం చేసినటువంటి మార్గంలో మనము ఆయనకు తగిన విధంగా జీవించాల్సిన అవసరం. వీళ్ళు గమనించండి, నీతిమంతులుగా తీర్చడానికి నిర్ణయించాడని చెప్పి విశ్వాసం తెలుసుకోవాలి. ఆయన ఎందుకు పిలిచాడు అని అంటే మనందరినీ కూడా నీతిమంతులుగా చేయడానికి. అది సాధ్యం దేవునికి, మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి సర్వము సాధ్యమే. దేవుని పిలుపు అనే దానిని బట్టి పౌలు ఉద్దేశం ఏంటంటే, దేవుడు పిలిచిన వారంతా కూడా దేవుని చెంతకు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారిలో నమ్మకము ఉంచుతారు. తద్వారా దేవుడు ఆయన ద్వారా అనగా క్రీస్తు ద్వారా వారి వారి పాపాలన్నింటిని కూడా క్షమించి వారిని లోపము లేనటువంటి నీతిమంతులుగా తీరుస్తారు. ఇది సత్యం. హల్లెలూయా. అందుకే దేవుడు పిలిచిన వారందరినీ కూడా నీతిమంతులుగా నిర్ణయించడానికి సిద్ధంగా. గమనించాలి ఉదయకాల సమయంలో ఈరోజు మనం నీతిమంతులుగా పిలువబడుతున్నామంటే అది మనకున్నటువంటి జ్ఞానము, మనకున్న తెలివి కాదండి. కేవలము దేవుడు తన ప్రియకుమారుని క్రీస్తు వారి ద్వారా ఏర్పాటు చేసినటువంటి విలువైన శ్రేష్టమైన మార్గం మాత్రమే. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చూడండి, దేవుని ప్రజలు విముక్తిలోనికి ఈ చివరి లేక అంతిమ దశ, ఇది దశలాగానే భూతకాలంలోనే చెప్పబడింది. అంటే ఇదొక మాటలో చెప్పాలంటే, లేక వేరొక మాటలో చెప్పాలంటే, దేవుడు ముందుగా ఎరిగి ఉన్నాడు. అంటే పూర్వమే నిర్ణయించు ఎంత ఖాయమో, పూర్వమే ఎన్నుకోవడం ఎంత ఖచ్చితమో ఆయన దృష్టికి ఇది కూడా అంతే. గమనించాలి. అంటే పిలిచిన వారిని, నిర్ణయించిన వారిని పిలిచాడు, పిలిచిన వారిని నీతిమంతులు చేశాడు, నీతిమంతులుగా ఉన్న వారిని మహిమలోనికి తీసుకెళ్ళడానికి ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా. ఆయన దృష్టిలో ఇదంతా కూడా అది అంతే, అది అసలు జరిగిపోయిందన్నంత నిశ్చయం. పూర్వ నిర్ణయం ప్రకారం పిలువబడి, పూర్వ నిర్ణయం ప్రకారం నీతిమంతులుగా ఎంచబడి, ఎవరైతే ఆయన దృష్టిలో ఉంటారో వారిని ఆయన మహిమపరచడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి ప్రతి ఒక్కరు కూడా మహిమలో కనిపిస్తారు. ఆ స్థితిలో ఎవ్వరు మిగిలిపోరండి. ఇప్పుడున్న స్థితిలో ఎవరు కూడా అందరినీ కూడా ఆయన మహిమలోనికి తీసుకువెళ్తారు. నిజానికి ఇది ఒక విధంగా క్రీస్తులో జరిగిపోయింది ఎప్పుడో. ఆయన మన కొరకు భూమి మీదకి వచ్చి శ్రమలు అనుభవించి హింసించబడి సిలువలో చనిపోయి మనందరినీ కూడా ఆయనలోనికి ఏకం చేసుకున్నప్పుడే జరిగిపోయింది అన్నమాట. ఇదంతా తన కుమారుడు మన రక్షకుడైనటువంటి యేసులో నమ్మకం ఉంచే విధంగా దేవుడు పిలిచిన వారందరినీ కూడా చివరిలో రక్షణ ఎంత నిశ్చయమో తెలియచేయడానికి ఈ మాట ఉపయోగించబడి. కనుక ఉదయకాల సమయంలో ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి మనిషి కూడా ప్రాముఖ్యంగా దేవుని బిడలుగా వాక్యానుసారం నడుస్తున్న మనము ఆయన మనను పిలిచాడని, నీతిమంతులుగా తీర్చాడని, మహిమలోనికి నడిపించబోతున్నాడని, మహిమపరుస్తున్నాడని చెప్పేసి ఒక సత్యాన్ని గమనించగలిగితే దేవుని నిర్ణయానికి వేరేగా మనం నడవడానికి ఇష్టపడం, మన పాదాలు అటువైపు వెళ్ళడానికి కూడా ఇష్టపడం. కనుక ఆయన నిర్ణయం ప్రకారం ఏదైతే ఉద్దేశం ఉందో, ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక ప్రకారం మనం అందరం కూడా నిర్ణయానికి లోబడి ఆయన వాక్యను అనుసరిస్తూ ఆయన మన కొరకు పంపిన క్రీస్తు యేసులో సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో విలువైన నీ మాట విన్నాం. నిజమే, నువ్వు మమ్మల్ని నిర్ణయించుకున్నావు, ఏర్పాటు చేసుకున్నావు. నీ కృప ద్వారా బలపరుచున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా ఈ మాటలు వింటున్నప్పుడు అందరి జీవితంలో ఫలభరితంగా నూరంతలు చేయండి. క్రీస్తు యేసు నామములో ఉన్నప్పుడు నాయన ప్రతి ఒక్కరిని బలపరచండి. యేసే నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దేవుని ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరినీ తోడు నడిపించును గాక. ఆమేన్.